రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి చూస్తున్నారు కదా, ప్రస్- మరి ప్రస్తుతానికి దేశీయ పేరు సింగిల్ సీమ ఎద్దును కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చి, వేరే వాళ్ళకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న, మీరే నాకు ఉన్నది? మీ పేరు?
తిమ్మరాజు.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళుందా, కలిపిందా?
అన్నగడ్డ.
ఒకటే కొన్నారా? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
అరవై రెండు వేలు.
సిక్స్టీ టూ థౌసండ్ ప్రైస్. మరి అక్షరాల అరవై రెండు వేలుగా ప్రస్తుతం ఎద్దును కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా? మరి ఒకటి ఉంది ఆల్రెడీ మీ దగ్గర. ఇది ఏ పక్క చెప్పారు?
ఎడం పక్క.
భరోసా చూసారా? బాగు బాబోయిందా? ఎవరన్నా వస్తే ఇస్తారా? అట్లయితే లేదు. ఫస్ట్ బేరం ఎంత చెప్పిండారు ఫస్ట్ మీకు వాళ్ళు? అన్న బాగున్నా, బాగున్నారా? ఎంత చెప్పింటారు ఫస్ట్ బేరం దీన్ని?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు చెప్పినారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వేలంపూర్.
వెలంకూరు వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ.
డెబ్బై వేలు చెప్పింటే అరవై రెండు వేలకు మీరు భరోసా చూసి బేరం కుదుర్చుకున్నారు. మంచి మాట. మరి మరి ఈ వారం సంత చూసిరా మొత్తం?
చూసాం.
ఎట్లున్నాయి అన్న రేట్లు కానీ ఎద్దులు కానీ?
బాగానే ఉన్నాయి.
రేట్లు అయితే కొంచెం అయినే ఉన్నాయంటారు. ఉమ్. సంత అయితే ఎద్దు సొమ్ము కానీ కలిసిందంటారా? పర్వాలేదంటారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా మీరు కూడా మార్కెట్ వీడియోలో. మరి అలానే ఈ ఎద్దుకు పలికిన రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తాను ఆశిస్తున్నాను. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.